వేళ చూడు వేటాయే, వెలుగు కూడా ఈటాయే, ఊపలేని బరువైపోయే
ఈరోజు ఖానాపూర్లో చాలా బాధాకరమైన విషయం జరిగింది. మరి ఈ విషయాన్ని బజరంగ్ దళ్ తీవ్రంగా ఖండిస్తుంది. మరి ఒకటి గుర్తుపెట్టుకోవాలా, యజమానులకు చేత కాకపోతే గోశాలకు అప్పచెప్పాలా, లేదా బజరంగ్ దళ్ వారినో ఇక్కడ ఖానాపూర్ కొత్త గోశాల ఏర్పడింది, అక్కడనో ఇచ్చేసి రావాలా. అంతేగాని ఇలా రోడ్ల పైన వదిలేసి ఇలా యాక్సిడెంట్లు చేసి చంపేస్తే వాళ్ళ కుటుంబానికి, వారి ఇంట్లో పిల్లలకి అయితే ఇదే విధంగా ఉంటారా? మరి ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించాలా. బజరంగ్ దళ్ తరపున చెప్తున్నాము, మరి 2 రోజులలో రోడ్ల పైన ఉన్నటువంటి ఆవుల్ని, ఎద్దుల్ని కానీ వారి వారి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళని ఏడల ఖానాపూర్ బజరంగ్ దళ్ శాఖ ఆధ్వర్యంలో మున్సిపల్ పోలీస్ శాఖ వారి సహకారంతో గోశాలకు తరలించబడతాయి. మరి మర్యాదపూర్వకంగా చెప్తున్నాము, మరి బజరంగ్ దళ్ హెచ్చరించి చెప్పే విధంగా పరిస్థితి మీరు తీసుకొచ్చుకోకుర్రి, ఆవుల్ని ఈ పరిస్థితి తీసుకురాకుర్రి అని చెప్పి హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎట్టో వెళ్ళిపోకయ్యా, నన్ను కన్న తండ్రి.